శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన పద్యంలో వేదాంత వేద్యులు, అచల పరిపూర్ణులు చాలా అరుదుగా ఉంటారు. అనేక కోట్లకు ఒకరు ఉన్నారో లేరో అని బృహద్భాష్ట సిద్ధాంతం వెల్లడించిన శివరామ దీక్షితులు చెప్పినట్లుగా అటువంటి అచల పరిపూర్ణి వెతికే వాళ్ళు కూడా చాలా అరుదుగానే ఉంటారు. గురువును శిష్యుడు, శిష్యుని గురువును వెతుక్కుంటే కానీ లభ్యము కారు అనేటువంటి విషయం ఈ పద్యంలో వేమనస్వామి స్పష్టం చేస్తున్నాడు. అది ఎలాగంటే, వెదుక వెదుక దొరకు వేదాంత వేద్యుండు, వెదకువాని తాను వెదకుచుండు, వెదుక నేర్చినట్టి వెరవర్గలరకో విశ్వదాభిరామ వినురవేమ. వేదాంత వేద్యుడు దొరకాలంటే వెతకాల, వెతకాల, వెతకంగా వెతకంగా దొరుకుతాడంట వేదాంత వేద్యుండు. వేదాంతం వేదములకు అంత్యం. వేదము కర్మకాండని జ్ఞానకాండని, ముందు కర్మకాండ తర్వాత జ్ఞానకాండ. వేదములకు అంత్యములు ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తుల సారము తెలిసినటువంటి పరిపూర్ణుడు వేద్యుడు, నేర్చినటువంటి వాడు. ఉపనిషత్తులను అర్థము చేసుకుని ఆచరించేటువంటి వారిని వేదాంత వేద్యులు అంటారు. అంటే మన భాషలో పరిపూర్ణులు, పరిపూర్ణ స్థితి పొందినటువంటి వారు, బోధ పురుష స్థితి పొందినటువంటి వారు. అటువంటి వాళ్ళు ఎక్కడనో మనుల యొక్క గణల్లో రాళ్ళల్లో రత్నాలు ఉన్నట్టు. రాళ్ళు ఎక్కువగా ఉంటాయి, రత్నాలు ఎక్కనో ఒకటి ఉంటుంది. అలాగున జనము మానవులు అనేక మంది ఉండంగా ఈ జనము మాదిరే వాళ్ళు ఉంటారు, మానవుల మాదిరే ఉంటారు. దైవం మానుష రూపేణా అని ఈ దైవమైన మానుష మానవుడు పరిపూర్ణుడు అనేక కోట్లలో ఒకరుంటారు కాబట్టి వెతుక్కోవాలి, విచారించి వెతకాల. వారు కూర్చోంగా, లేవంగా, తినంగా, పండుకోంగా శరీరమై ఉండరా, శరీరం లేకుండా ఉండరా? వారు చెప్పిన మాట ఎట్టుంది? మనోవాక్కాయ కర్మల యందు ఏకత్వముగా ఉన్నదా, భిన్నత్వముగా ఉన్నదా? చెప్పింది ఒకటి చేసింది ఒకటి చేస్తున్నారా? వారి దగ్గర ఉన్నటువంటి శిష్యులు సంకల్పముతో ఉండరా, సంకల్పం లేకున్నారా, శాంతి చేత ఉన్నారా, అశాంతి చేత ఉన్నారా, అంటే భ్రమ చేత ఉన్నారా, భ్రమ తొలగిందా? ఈ విచారించితే కానీ ఆ వేదాంత విద్యలు గడ్డన పడరు. ఎందుకు మానవులతోనే ఉంటారు, వాళ్ళకు రాజయోగులు, వాళ్ళకు భార్య బిడ్డలు, సంసారం ఉంటుంది, కనుక్కోలేరు. దానికోసమే వెతకాల, వెతికితే కానీ గడ్డన పడరు. కాబట్టి వెతకంది దొరకరని. అటువంటి మహాత్ముని పని ఏమి? వెదకువానిని తాను వెదకుచుండు. అచల పరిపూర్ణుడు, అచలుడు. నేను పొందినటువంటి ఈ యొక్క పరిపూర్ణ బోధ వృధాగా పోకూడదు, జగత్ కళ్యాణం కోసము మరి ఒకరికి చెప్పిపోవాలా. ఇది గురు పరంపర, దక్షిణామూర్తి నుండి వెలువడేటువంటి ఈ యొక్క పరంపర వృధా పోకూడదు. ఇది ఈ సొమ్ము నాది కాదు, ఇది ఈ గురు పరంపర వలన లభించినటువంటి పరిపూర్ణ బోధ ఎవడు అర్హుడు అని అర్హతను ఎవరికింది ఈ పరిపూర్ణ బోధ తెలుసుకునేదానికి అర్హత ఎవనికి ఉంది అని వాళ్ళు పరిపూర్ణ బోధను వినేటువంటి వారిని వెతుకుతూ ఉంటాడు. వాళ్ళ పని అది.
జన్మరాహిత్యము భ్రాంతిరహితము చేసేటువంటి బోధ ఎవడు చెప్తాడా అని శిష్యుడు వెతుకుతూ ఉంటే, పరిపూర్ణ బోధకు తగినటువంటి వాడు ఎవడా అని వారు గురువులు శిష్యులు వెతుక్కుంటూ ఉంటారు. ఎందుకంటే అపార్థదానం చేయకూడదు. పాత్రులు గురువు కృపకు పాత్రులైనటువంటి వారిని ఎవరా అని వాళ్ళు వెతుకుతూ ఉంటారు. ఇట్లా వెదుక నేర్చినట్టి వెలువరలు గలరకో. ఈ నేర్పు వెతుక్కునేదానికి నేర్పు, రాళ్ళలో వజ్రాలను కనిపెట్టి ఎట్లా కనిపెడతారో మానవులో పరిపూర్ణులు కనిపెట్టేదానికి నేర్పు ఉండాలి. వెలువరల్ గురువును శిష్యుడు, శిష్యుని గురువులు ఆసక్తి చేత. వెలువరలు అంటే ఉపాయశాలు. మన ఆడోళ్ళు బియ్యమును రాళ్ళను ఎట్లా వేరు చేస్తారో ఆ విధముగా జనాలలో గురువులు ఉంటారు, శిష్యులు ఉంటారు. భ్రాంతి రహితమైనటువంటి వారు ఉంటారు, భ్రాంతి రహితం కావాలని కోరుకునే శిష్యులు ఉంటారు. గురువులను శిష్యులు, శిష్యులు గురువును వెతుక్కోవడం నేర్పుగలి ఆసక్తి కలిగినటువంటి వారిని వెలవరలు అంటారు. కలరకో ఉన్నారా ఉంటే వాళ్ళు పరిపూర్ణ స్థితి, ఘనమైన పరిపూర్ణ స్థితిని పొందుతారు. అట్లా లేని పక్షములో ఎంతటి గురువు గొప్పవాడైనా శిష్యుని పాత్రత సరి లేకుంటే వ్యర్థం, రాణించదు పరిపూర్ణ బోధ. శిష్యుడు ఎంత ప్రజ్ఞావంతుడైనా చెప్పే మార్గం చెప్పేటువంటి గురువు సరైన మార్గంలో పరిపూర్ణ బోధ చెప్పకుంటే ఎంతటి ప్రజ్ఞ కలిగినటువంటి శిష్యుడైనా అందుకోలేడు. అందించే వాళ్ళు సరిగా సరైన మార్గంలో మార్గము ఉపదేశించాలా, నడిచే వాళ్ళు సరైనటువంటి మార్గాన్ని అనుసరించి నడచాలి. ఈ సమవుజ్యులు రెండు గురు శిష్యులు. కృష్ణుని వంటి శిష్యుడు కావాలా, సాందీపుని వంటి గురువు కావాలి. అట్లయితేనే ఈ యొక్క జన్మరాహిత్యం పరిపూ భ్రాంతిరహితమైనటువంటి బోధ స్థితి కుదురుతుంది అని వేమన గూఢంగా చెప్పారు.